హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. మేమైతే సంక్రాంతి పండగ తర్వాత ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళలేదండి. నేను, మా చెల్లి మేమందరము షార్ట్స్లో అప్లోడ్ చేశానండి. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి. అక్కడ మేమైతే ఒక అకేషన్ మీద వెళ్ళాము. అక్కడ ఏం జరిగింది, మేము ఎలా గడిపాము అన్నది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ప్లీజ్ లాస్ట్ వరకు చూసేసేయండి, స్కిప్ చేయకండి. ఆ నెక్స్ట్ డే కూరగాయలు, వంటకు సంబంధించి కిరాణా సరుకులు ఒక 300 మెంబర్స్కి అయితే ఫంక్షన్కి సరిపడా అయితే మేము ఇక్కడ నుంచి ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళామండి. ఆ రోజు మార్నింగ్ మా అమ్మగారు పులిహోర చేశారు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అక్కడ గ్యాస్ కానీ ఏమీ లేవు, ఎందుకంటే అమ్మమ్మ మాతోనే మా అమ్మలతో ఉంటుంది కాబట్టి అక్కడ ఏం ఉంచలేదు. చూడండి, అసలు మేము వెళ్తుండగానే సంక్రాంతికి వేసిన టెంట్లు అవన్నీ ఎంత బోసిపోయినాయో చూడండి. అసలు అన్నీ కొన్ని కొన్ని బ్యూటిఫుల్ లొకేషన్స్ వీడియోస్, షార్ట్స్ వీడియోస్లో నేను అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసి. రావులపాలెం టు బొబ్బర్లంక వెళ్ళే రూట్లో అయితే చాలా మంచి మంచి అందమైన ప్లేసులు ఉంటాయి. ఇవన్నీ లిల్లీ పూల తోటలు ఉంటాయి. ఇంకా చాలా బాగుంటుంది చూడడానికి. ఆ ఇటుపక్క ఇటుపక్క ఉన్న చెట్లు ఒక గుహలోకి వెళ్ళినట్టు ఉంటుంది. ఇప్పుడైతే కొన్ని చెట్లు అయితే తీసేశారు. బొబ్బర్లంక అయితే ఎంటర్ అయిపోయాం. బొబ్బర్లంక బ్రిడ్జ్ ఇదండి. ఇది అయితే చాలా బాగుంటుంది. వాటర్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అసలు. ఇక్కడ చాలా మూవీస్ అయితే తీశారు. ఇంకొకటి ఏంటంటే ఈ బొబ్బర్లంక ఎంటర్ అవగానే మనుషులేమో కానీ కోతులు మాత్రం చాలా ఉంటాయి. ఎన్ని కోతులు అంటే అన్ని కోతులు ఉంటాయి. ఇది వచ్చేసాము. ఇదేనండి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. మేమైతే ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వచ్చాము. మా అమ్మలు అయితే మార్నింగ్ వచ్చేసారు బస్కి, చెల్లి పిల్లలందరూ. మా ఆంటీ అయితే సిస్టర్స్కి ఫాదర్స్కి గిఫ్ట్ ప్యాక్ చేసేసింది.
అదిగో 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 అక్క అదిగో అక్కడ అక్కడ అదిగో.
ఇంటి దగ్గర పని అయితే ఏమీ లేదు కదండి. ఒకసారి చర్చ్ దగ్గరికి వెళ్ళి డెకరేషన్ ఎలా ఉంది చూసొద్దామని వెళ్ళాము. ఇదేనండి చర్చ్. ఇది గోదావరి దగ్గర ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈ చర్చి పైకెక్కి లొకేషన్ చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది లొకేషన్ కూడా. గోదావరి బ్రిడ్జ్, ధవళేశ్వరం, బొబ్బర్లంక, ఇజ్జేశ్వరం వెళ్ళే బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఈ చర్చ్ అయితే చాలా బాగుంటుందండి. గౌరీపట్నంలో ఎలా ఉంటుందో సేమ్ అట్లానే ఉంటుంది. చూడండి అసలు ఆ లొకేషన్ ఎంత బాగుందో, బ్రిడ్జ్ అదంతా ఎలా ఎంత నీట్గా ఎంత బాగా కనపడుతుందో. ఈ చర్చిలో ఆల్టర్ దగ్గర చేప అలా మిడిల్లో పెట్టడానికి కారణం ఏంటంటే గోదావరి సహాయమాత పుణ్యక్షేత్రం అని ఈ చర్చికి పేరు అనమాట. సో ఇక్కడ అందరూ జాలర్లు, వాళ్ళు గోదావరిలో కాలువలో చేపలు పట్టి జీవనం సాగిస్తూ ఉంటారు. సో అందుకని వాళ్ళ వృత్తిని ఇక్కడ అలా పెట్టుకున్నారనమాట. వంటకు సంబంధించి సామాన్లు అయితే వచ్చేసాయి. మేము తమ్ముళ్ళు, ఆంటీ, బాబాయ్ మేమందరం నీళ్ళు పట్టుకుని అన్నీ కడిగేసుకున్నాము. అక్కడ మామి కూడా హెల్ప్ చేశారు మోటార్ అన్నీ పట్టి.
అయితే అవి కడిగేసిన తర్వాత ఇంటి దగ్గర నుంచి తమ్ముళ్ళు అయితే వచ్చారు వ్యాన్ మీద అవన్నీ వేసుకుని. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కటి అన్నీ లోపల చర్చి లోపల సర్దేసి మేము మా లగేజీలు తీసుకుని అయితే మా ఇంటికి అయితే వెళ్ళిపోయాము. అమ్మోళ్ళు అయితే లగేజ్ ఏం తీసుకురాలేదు, మేము కూడా ఏం తీసుకురాలేదు. వ్యాన్ వస్తుంది కదా అని అక్కడ పెట్టేసి వస్తే వ్యాన్లో తీసుకొచ్చేసారు తమ్ముడు వాళ్ళు. వాళ్ళు కూడా ఎప్పుడు నైట్ 12:30కి వచ్చారు. మేము ఆ ఫుడ్ ఒక్కటే తీసుకొచ్చాం. పులిహోర అమ్మ చేసింది, అది కూడా తీసుకురాకపోతే చాలా బుక్ అయిపోయాయి. అవన్నీ చక్కబెట్టేసిన తర్వాత ఇంకా పక్కలైతే వేసుకుని ఎక్కడికక్కడే పడుకున్నాము. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవాలి కదా కూరగాయలు అవి కోయించడానికి.
మామా మామా
సో అలా నిద్ర పట్టలేదు, ఇంకా అలా అయిపోయింది.
మామా
ఎవరు?
ఎవరమ్మా?
తాతయ్య మామలేదా?
ఏ?
లేపు చర్చి కాడ కూరగాయలు కొత్త కొత్తది. చెప్తా మర్చిపోద్దు. మామా దా చర్చి కాడికి రా, కూరగాయలు కొద్దు కానీ. మరి కుక్క మరుగుతుంది, కుక్కలు ఉన్నాయేమో అని. ఇది ఇక్కడ ఉంది కుక్క, కుక్క ఉందా?
అక్క ఏ? సరే.
అలా తమ్ముడు నేనైతే చాలామందిని పిలిచాము. ఇంకా మేము పిలిచిన తర్వాత చర్చికి అయితే వెళ్ళిపోయాము. కూరగాయలు కూడా స్టార్ట్ చేసాము.
ఆ.
అలా వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇంక మేమైతే పైకి వెళ్ళాము చర్చ్ పైకి. ఎలా రెడీ చేసింది ఆంటీ అని పాపం ఆంటీ అన్నీ రెడీ చేసుకున్నారు. ఇంక మేము ఆంటీకి ఇవ్వడానికి బొకే తీసుకురమ్మంటే మా తమ్ముడు కడియపులంకలో బొకే దొరకలేదు అంటాడు పాపం. ఇంకా ఉన్న ఫ్లవర్స్తోనే నేను మా మరిది గారు బొకేస్ అయితే తయారు చేసాము రెండు ఆంటీకి ఇవ్వడానికి. బొకేస్ తీసుకురాపోయినా సరే ఫ్లవర్స్ అయితే చాలా తీసుకొచ్చారు. సో వాటితో కింద ఉన్న చిన్న పింక్ కలర్ మొక్కలతోటి ఇంకా అలా బొకే అయితే రెడీ చేసాం. తర్వాత పిల్లలు ఎంట్రన్స్ డ్యాన్స్ ఒకటి ఉందంటే పిల్లలకి శారీ కట్టి రెడీ చేయమన్నారు ఆంటీ. ఇంకా నేను పిల్లల్ని అయితే రెడీ చేసిన తర్వాత ఎంట్రన్స్ డ్యాన్స్ మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేశాను, అది చూడండి. పిల్లలు 6 మెంబర్స్కి అయితే శారీ కట్టేసి నాట్లు అయితే 3 అయితే పెట్టేసి దాని చుట్టూ ఫ్లవర్స్ అయితే పెట్టాను. కొంతమంది ఫ్లవర్స్ తెచ్చుకోలేదు, తమ్ముడు వాళ్ళు తీసుకొచ్చారని చెప్పాను, ఆ ఫ్లవర్స్ అయితే పెట్టేశాను. వాళ్ళని అయితే అలా పంపించేసిన తర్వాత నేను కూడా చర్చికి బయలుదేరేసి వెళ్ళిపోయాను. ఫోన్ మాత్రం తమ్ముడికి ఇచ్చాను, వీడియోస్ తీయమని చెప్పాను. Thank you for watching అండి. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇవ్వండి. Bye bye.